Kalki మూవీలో క్యారెక్టర్స్ అలాగే ఆ మూవీలో చూపించిన సింబల్స్ వెనుక అసలు కథ తెలుసా? క్యారెక్టర్స్, సింబల్స్ని చూస్తే nag ashwin చేసిన రీసెర్చ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. మరి ఆ క్యారెక్టర్స్ రియల్ స్టోరీని ఇప్పుడు చూద్దాం. kalki movie మొదటి భాగమే ఇది. అంటే kalki జన్మించడానికి ముందు జరిగిన కథ. ఈ భాగంలో prabhas kalki క్యారెక్టర్ కాదు, భైరవ క్యారెక్టర్. ఎవరా భైరవుడు? prabhas kalki మూవీలో భైరవ క్యారెక్టర్. మూడు ప్రపంచాల మధ్య నడిచే కథ kalki twenty eight ninety eight. ఒకటి వారణాసి, రెండు ఆకాశంలో వేలాడుతూ నిర్మించిన కాంప్లెక్స్ అడ్వాన్స్డ్ సిటీలు, మూడు shambhala. ఈ భూమి మీద మొట్టమొదటి నగరం వారణాసి. శివపురాణం ప్రకారం శివపార్వతులు ముచ్చటపడి నిర్మించుకున్న నగరం కాశీ. శివుడు శివలింగ రూపంలో ఉద్భవించిన లింగోద్భవ సమయంలో తన జటాజుటం నుంచి అవతరించిన శివుని మరో అవతారమే భైరవ. అతనికే కాలభైరవ అనే మరో పేరుంది. కాలాన్ని అదుపు చేసే శక్తి కాలభైరవుడు. కాశీని అనుక్షణం కాపాడే బాధ్యతను ఆ శివుడే భైరవుడికి అప్పజెప్పాడు. అందుకే కాలభైరవుడి అనుమతి లేనిదే కాశీని దర్శించలేము అని పెద్దలు చెప్తుంటారు. యుగాలు మారినా ప్రళయాలు వచ్చినా కూడా ఈ భూమి మీద నిలిచి ఉండే ఏకైక నగరంగా కాశీని శివపురాణంలో వర్ణించారు. అలా కలియుగంలో ఎన్ని మార్పులు వచ్చినా ప్రపంచమంతా నాశనమైనా చివరికి మిగిలి ఉండే నగరమే వారణాసి. అదే మూవీలో చూపించారు. కలియుగం మొదలైన ఆరు వేల ఏళ్లకు గంగా నది ఎండిపోతుందని పురాణాల్లో ఉంది. Kalki twenty eight ninety eight అంటే కలియుగం మొదలైన ఆరు వేల ఏళ్ల నాటి కథ. అప్పటికి గంగా నది ఎండిపోయి సకల రోగాలు, పేదరికం, గుక్కెడు నీళ్లు కూడా దొరకని దుర్భర పరిస్థితులు ఏర్పడతాయి. ఇవే kalki అవతార సమయానికి సంకేతాలు. అలాంటి సమయంలో వారణాసిని దుష్టశక్తులు ఆక్రమించిన సమయంలో kalki పుట్టడానికి కొన్ని నెలల ముందు గర్భంలో ఉన్న kalkiని కాపాడేందుకు భగవంతుడు నిర్దేశించిన శక్తుల్లో ఒకరే కాలభైరవుడు. ఇది kalki పురాణంలో ఉంది. కాశీని రక్షించే భైరవుడు kalkiని తన గర్భంలో మోస్తున్న సుమతిని కూడా కాపాడతాడు. విష్ణుశక్తి శివశక్తుల కలయికగా జన్మించే kalkiని శివసన్నిధైన వారణాసిని భైరవుడు రక్షిస్తాడు. ఆ క్యారెక్టర్లోనే prabhas కనిపిస్తున్నాడు. ఇక రెండో క్యారెక్టర్ అశ్వత్థామ. ఇప్పటికే అశ్వత్థామ క్యారెక్టర్లో amitabh bachchan అదరగొట్టేశారు. మహాభారత యుద్ధం జరిగిన three thousand one nought two B C E నుంచి Kalki twenty eight ninety eight A D వరకు మొత్తం ఆరు వేల సంవత్సరాలు పూర్తవుతాయి. ద్రోణుడి కుమారుడైన అశ్వత్థామ మహావీరుడు, అంతే ఆవేశ స్వభావం ఉన్నవాడు. దుర్యోధనుణ్ణి భీముడు సంహరించాడన్న కోపంతో యుద్ధం చివరి రోజు ఉన్మాదంతో ఉపపాండవులను చంపాడు. ఒక స్త్రీ అని కూడా చూడకుండా గర్భంతో ఉన్న అభిమన్యుడి భార్య ఉత్తరపై బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. ఘోరమైన ఈ తప్పిదాలకు శ్రీకృష్ణుడు ఆగ్రహించాడు. మూడు వేల ఏళ్లపాటు చీము నెత్తురు కారుకుంటూ దుర్గంధంతో చావు లేకుండా అడవుల్లో తిరుగుతావని, ఆ తర్వాత చిరంజీవిగా లోక కళ్యాణం కోసం పనిచేస్తావని శ్రీకృష్ణుడు శాపం వరం రెండూ ఇచ్చాడు.
సప్త చిరంజీవులుగా చెప్పుకునే ఏడుగురు చిరంజీవుల్లో అశ్వత్థామ, కృపాచార్య, పరశురామ ఈ ముగ్గురు కల్కిని కాపాడేందుకు వస్తారని కల్కి పురాణంలో వివరణ ఉంది. కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ నాటికి, అంటే కలియుగం మొదలైన ఆరు వేల ఏళ్లలో మొదటి మూడు వేల ఏళ్లు అశ్వత్థామ శాపంతో ఒళ్లంతా చీమునెత్తురుతో తిరుగుతూ తపస్సులోకి వెళ్ళిపోయాడు. అలా మరో మూడు వేల ఏళ్ల పాటు ఆ ధ్యానంలో ఉన్నాడు. అందుకే అశ్వత్థామ క్యారెక్టర్ ఒళ్లంతా వస్త్రాలతో కట్టినట్లు చూపించారు. ఎప్పుడైతే కల్కి ఆవిర్భావం జరుగుతుందని అశ్వత్థామకు తెలుస్తుందో అప్పుడు మహాతేజోవంతుడవుతాడు. అశ్వత్థామకు అత్యంత శక్తినిచ్చే శిరోమణి నుదుటిపై ఉంటుంది. కృష్ణుడు శపించిన సమయంలో ఆ మణిని పాండవులకిచ్చాడు అశ్వత్థామ. కానీ కల్కిని కాపాడే సమయంలో మళ్లీ ఆ మణి అశ్వత్థామను చేరుకుంటుంది. కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ సినిమాలో అశ్వత్థామ పాత్రే చాలా కీలకం. అతని బాధ్యత కల్కి తల్లి సుమతిని కాపాడటం. అశ్వత్థామకు తోడుగా భైరవుడుంటాడు. కల్కి పుట్టాక అతనికి నామకరణం కూడా అశ్వత్థామే చేస్తాడు. ఇది కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్లో అశ్వత్థామ పాత్ర. ఇక మూడో ఇంపార్టెంట్ క్యారెక్టర్ సుమతి. deepika padukone వేసిన క్యారెక్టర్. హిమాలయాల్లో అత్యంత రహస్యమైన నగరం shambhala. ఇప్పటికీ ఆ నగరాన్ని ఎవరూ కనిపెట్టలేకపోయారు. యోగులు, భగవంతుడి మీద అచంచల విశ్వాసం ఉన్న తాపసులకు మాత్రమే ఆ నగరం కనిపిస్తుందని పురాణాల్లో ఉంది. ఆ నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో జన్మించిన విష్ణు యశస్ అనే పండితుడి భార్యే సుమతి. సుమతి గర్భాన కల్కి జన్మిస్తాడని పురాణాల్లో స్పష్టంగా ఉంది. సుమతి క్యారెక్టర్లో దీపిక చాలా బాగా నటించారు. అవతార పురుషుడు పుట్టే వరకు ఆమెను కాపాడటమే మెయిన్ స్టోరీ లైన్. నాలుగో క్యారెక్టర్ సుప్రీం యాస్కిన్. ఇతనే కలి ఆవహించిన కలి పురుషుడు. సుప్రీం యాస్కిన్ క్యారెక్టర్లో కమల్ విశ్వరూపమే చూపించారు. పదమూడవ శతాబ్దంలో మంగోలియా కింగ్ చెంగీజ్ ఖాన్ ప్రపంచాన్ని జయించాలని అనుకున్నాడు. అతను పన్నెండు వందల ఇరవై ఏడు ప్రాంతంలో మరణించాడు. పదిహేను వందల ఏళ్ల తర్వాత మళ్లీ చెంగీజ్ ఖాన్ పుడతాడని టిబెటన్లు ఇప్పటికీ నమ్ముతారు. అంటే కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ సమయానికి ఆ టైం సింక్ అవుతోంది. చెంగీజ్ ఖాన్ అసలు పేరు టెమూజిన్. చెంగీజ్ ఖాన్ అనే పేరు అతనే పెట్టుకున్నాడు. ఇతను షామనిజం మతాన్ని ఫాలో అయ్యేవాడు. షామనిజం అంటే ఆత్మలను నమ్మే మతం. ఆత్మలు వస్తాయని, మరణం తర్వాత కూడా అవి మన చుట్టూనే ఉంటాయని నమ్ముతారు. తంత్ర పూజలు, క్షుద్ర పూజలు విపరీతంగా చేస్తారు. ఇప్పటికీ షామనిజం ఫాలో అయ్యేవారు కూడా ఉన్నారు. చెంగీజ్ ఖాన్ తనను తాను దేవుడుగా అనుకునేవాడు. ఇప్పుడు ఈ సుప్రీం యాస్కిన్ క్యారెక్టర్ కూడా అలానే కనిపిస్తోంది. యాస్కిన్ అనే మాటకు దేవుడు అనే అర్థం కూడా ఉంది. ఈ క్యారెక్టర్లో విచిత్రమైన రూపంలో కమల్ యాక్షన్ ఎక్స్ట్రాడినరీ.
ఇక అబ్జర్వ్ చేశారో లేదో, kalki గ్లిమ్స్ అలాగే ట్రైలర్లలో ఒక తాంత్రిక చక్రాన్ని చూపించారు. అది బౌద్ధంలో ముఖ్యంగా టిబెట్ లామాలు, యోగులు తమ ధ్యానంలో విస్తృతంగా ఉపయోగించే మణిపూరక చక్రం. టిబెటన్లు కూడా తంత్ర పూజలు చేస్తారు. దశమహావిద్యల్లో తారాదేవిని ఆరాధిస్తారు. అలాగే విశ్వశక్తికి ఆధారమైన ఆదిశక్తిని మణిపూరక చక్ర సాధనతో ఆరాధిస్తారు. టిబెటన్ లామాల ధ్యానంలో ఓం మణి పద్మహూం అనే మంత్రం చాలా ప్రఖ్యాతి చెందింది. మణిద్వీపంలో లలితాదేవి కొలువై ఉంటుందని, సకల ఐశ్వర్యాలకు రోగాలు లేని స్వర్గ సుఖాలతో మణిద్వీపం తులతూగుతూ ఉంటుందని మన పురాణాలు చెప్తుంటాయి. ఆ ఆదిశక్తి తాంత్రిక యంత్రమే మణిపూరక చక్రం. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడుల శక్తి అంతా మన శరీరంలో ఉండే మణిపూరక చక్రం దగ్గర కేంద్రీకృతమై ఉంటాయని తంత్రశాస్త్రం చెప్తోంది. పంచభూతాలను ఆధీనంలోకి తెచ్చే శక్తి ఈ మణిపూరక యంత్రానికి ఉంది. ఈ చక్రాన్ని సక్రమంగా ప్రయోగించగలిగితే అపరిమిత శక్తి విడుదలవుతుందని తంత్రశాస్త్రాల్లో ఉంది. ఈ సృష్టిలో మొట్టమొదట విడుదలైన పవర్ ఆదిశక్తి. ఆ ఆదిశక్తి ఆరాధనకు ఉపయోగించే తాంత్రిక యంత్రమే మణిపూరక చక్రం. kalki మూవీలో కాంప్లెక్స్, అందులో స్వర్గ సుఖాలు అన్నీ ఈ యంత్రంతో రిలేట్ అయి ఉన్నవే. ఇలా kalkiలో ప్రతి ఫ్రేమ్లోనూ ఎన్నో ప్రత్యేకతలు కనిపిస్తాయి. ఇండియన్ సినీ హిస్టరీలో kalki movie ఒక కల్ట్ క్లాసిక్ అవుతుంది.